అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గా మావోయిస్ట్ అంటే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులు గారు మావోయిస్ట్ అంటే మావోయిస్ అంటే సిద్ధాంతం లేకుండా ఉండే వాళ్ళు కాదు వాళ్ళ ఆస్తుల కోసమో ఐశ్వర్యాల కోసమో అడవులు కొలగొట్టడమో భూములు ఆక్రమించడానికి చేస్తున్నటువంటి పోరాటం కాదు ఈ దేశ ఆర్థిక రాజకీయ సాంఘిక సమస్యగా అది గుర్తించారు కాబట్టి ఆ గుర్తింపు కోసం వారు పోరాటం చేస్తున్నారు అలాంటి దాన్ని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప మీరు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మొత్తం వాళ్ళందరినీ అతమారుస్తామనేటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గా మేము భావిస్తా ఉన్నాం అలాంటి పిలుపుకు సిపిఐ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కట్టుబడింది మొన్నట్టే జరిగినటువంటి చండీగారు మహాసభలో కూడా అలాంటి తీర్మానాన్ని కూడా పాస్ చేశారు మరి అలాంటి వాటి కోసం కూడా మేము పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది కమ్యూనిస్టులు కలవాలి కలవాలి అది కలవాలి కలవాలి మానవతా మానవతావాదులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళందరూ ఐక్యం కావడం ద్వారానే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మతాల మధ్య కులాల మధ్య జాతుల మధ్య వైరాన్ని సృష్టించి ఈరోజు ప్రజల మధ్య ఒక అనైక్యతను తీసుకోవచ్చి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఒకవైపున భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలకు పీఠికలో పేర్కొన్నటువంటి అంశాల కట్టుబడి ఈ దేశ లౌకిక రాజ్య పుణాములను కాపాడడానికి కమ్యూనిస్టులుగా కమ్యూనిస్టు పార్టీ అభిమానులుగా మనందరం కలిసి ఐక్యంగా మన గొంతుకోలు వినిపించాల్సినటువంటి మన ఆలోచనలు పంచాల్సినటువంటి మన భావజాలాన్ని ఎరచెల్లాల్సినటువంటి నూతన ఇత్తనాలను భూమిలో నాటాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది అందుకనే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు సోదరీ మనులు మీరు ఎవరు ఎక్కడ ఏ పద్ధతుల్లో ఏ కార్మిక సంఘాల్లో ఏ విద్యార్థి ఏ యువజన ఏ ఉపాధ్యాయ సంఘాల్లో ఎక్కడ ఏ రంగంలో మీరు పనిచేస్తా ఉన్నా మీ ఆలోచనలకు పదులు పెట్టాలి కమ్యూనిస్టు పార్టీలు బలహీన పడ్డాయి బలహీన పడ్డాయి బలహీన పడ్డాయి అనేటువంటి భావంజాలాన్ని పెంచి పోషించిన ఈ యొక్క కూర్చువా సమాజం యొక్క అవలక్షణాలను వాటి యొక్క దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టాలంటే ఇలాంటి మేధస్సు కలిగినటువంటి చైతన్యం కలిగినటువంటి ఆలోచన పనులు మీ యొక్క మెదళ్లకు పదులు పెట్టాలి మన మెదళ్ళు ఒకటి రెండై రెండు వేలై వేరు లక్షలై ఆ మెడళ్ళు పనిచేసినప్పుడే అలాంటి భావజాలాన్ని తిప్పి కొట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి